అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చూపిస్తున్న ఈ చెట్టు ఉంది కదా, ఇది ఆదొండకాయలు అంటారు, అలాగే కొండ దొండకాయలు అని కూడా అంటారు అనమాట. ఇవి సాధారణంగా ఎక్కడ దొరకవు అనమాట. నాకు తెలిసి మా ఊర్లో ఇదే ఒక పాదు ఉందన్నమాట. ఇది చాలా రోజుల నుంచి ఉంది. ఈ ఒక్క పాదుకి మా అయితే పది పదిహేను కాయలు దొరుకుతాయి, అందుకని ఎక్కువ కాయదనమాట. ఈ దొండకాయ కర్రీని సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా తినాలి, తింటే ఆరోగ్యానికి మంచిది. అలాగే ఈ దొండకాయలు ఎక్కడ కనిపించినా సరే అసలు వదలొద్దు. ఎవరన్నా మన ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళే వాళ్ళు అక్కడ అమ్మినా మాత్రం వెంటనే కొనుక్కోండి, చాలా మంచిది. ఎందుకంటే ఈ దొండకాయల్లో ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయని చెప్తుంటారు మన పెద్దలు, అది మన దగ్గర ఉన్న అది. ఇక్కడ అన్నయ్య ఉన్నాడు కదా, మా రామన్నయ్య, ఈడు నేను రెండు గంటల పాటు కష్టపడి ఈ కాయలు తెంపామన్నమాట. ఎంత కష్టపడినా ఒక కాయని కనుక్కోవడానికి అందులో నుంచి చూడడానికి చాలా టైం పట్టింది. దానికి తోడు ఈ పాదుకి మన దొండపాదులా ఉండదండి, ఈ పాదుకి ముళ్ళు ఉంటుంది. ముళ్ళు ఉండడం వల్ల ముళ్ళు గుచ్చుకునే అవకాశం ఉందన్నమాట. చాలా జాగ్రత్త పట్టుకోవాలి. ప్రతి రబ్బకు కూడా చిన్న చిన్న పరింతటకున్న ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళులా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయి. మన ఏప్రిల్ నెల ఉంది కదండి, ఏప్రిల్ నెలలో పూత వస్తుంది. ఏప్రిల్ నెలలో పూత వస్తే జూన్ అండ్ జూలై నెల కల్లా మాత్రం ఫుల్లుగా కాయలు ఉంటాయన్నమాట. ఫుల్లుగా అంటే మన దొండపాదులు చూడండి, మనకు కనిపించినట్టు విరగ్గాసేస్తాయి. అలాగైతే కాయవండి, చాలా తక్కువ కాస్తాయి. అవి కూడా ఆ ఆకుల కలర్ చూడండి, ఆ పెద్ద ఆకులు ఉన్నాయి, ఆ ఆకుల కలర్లోనే కలిసిపోయి ఉంటాయి అన్నమాట. ఈ కలిసిపోయి ఉండడం వల్ల మనమైతే ఇట్లా చాలా జాగ్రత్తగా చూసి ఒకటి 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 వెతికి పట్టుకుని కొయ్యాలన్నమాట. యాక్చువల్లీ ఇది ఎక్కువ అడవుల్లో ఉంటాయి. కొండ ప్రాంతం అంటే మెట్ట ప్రాంతం, కొండ ప్రాంతం ఉన్న దగ్గర మాత్రమే పెరుగుతాయి. ఉన్న దగ్గర ఎక్కడ పెరిగితే మాత్రం అక్కడ పెరగవు అనమాట. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో అవన్నీ అండి. కూరకైతే సరిపోతాయి, పర్వాలేదు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఒక రెడ్డ చూపించాను, అది బాగా పండిపోయింది. ఇదైతే వండుకోవడానికి అయితే పనిచేయదు, పడేయడమే. చూడండి ఎంత రెడ్గా ఉందో. పండిపోతే మాత్రం ఈ కాయలు ఇంత రెడ్గా అయిపోతాయి అన్నమాట. అవి ఎంత పచ్చగున్నాయి, ఆ ఆకుల కన్నా పచ్చగున్నాయి, ఆ ఆకుల్లో కలిసిపోయి ఉండిపోయడం జరిగిందనమాట. ఆ కాయలన్నీ కోయడానికి అంత టైం పట్టింది, రెండు గంటల సమయం పట్టింది. ఇది పనిచేయదు, తీసేయడమే. అయితే మా వాడు అన్నాడు, నా లైఫ్లో ఇన్ని దొరకడం ఇదే ఫస్ట్ టైము, లెక్క పెడతానని లెక్క పెట్టాడు. ఒకటి ఒకటి లెక్క పెట్టినా ఎంత లెక్క పెట్టినా ఇరవై నాలుగు ఉన్నాయి. రెండు గంటల పాటు కష్టపడి ఈ ఇరవై నాలుగు కాయలు మాత్రం తెంపగలమన్నమాట. మీకు ఎక్కడన్నా ఇలాంటి పాదు కనిపించినా మీరు మాత్రం అసలు వదలొద్దు. కాయలు చూడండి, దొరికితే మాత్రం అవి ఎలా వండాలన్నది యూట్యూబ్లో బోల్డు వీడియోలు ఉన్నాయి. చెట్టు ఎలా ఉంది, చెట్టు ఎలా తెంపుతారన్నది వీడియోలు అయితే లేవు, కానీ అవి ఎలా వండాలన్నది యూట్యూబ్లో అయితే వీడియోలు ఉన్నాయి, చూసి మాత్రం వండేసుకోండి. Thanks అండి అందరికీ చూసినందుకు. మీ ఊర్లో కానీ ఎలాంటి చెట్టు పాదు కానీ కనిపిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.